Chhattisgarh Telangana సరిహద్దుల్లో విస్తరించి ఉన్న కర్రెగుట్టలపై ప్రాంతాలలో జరిగిన భారీ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. గత 9 రోజులుగా నక్సల్స్ దాడుల ముప్పును ఎదుర్కొంటూ CRPF బలగాలు కీలకంగా వ్యవహరించాయి. డ్రోన్లు, హెలికాప్టర్లు, అధునాతన సాంకేతిక పరికరాలతో నిర్వహించిన ఈ ఆపరేషన్ మావోయిస్టు డంపులు, సొరంగాల్ని గుర్తించి నష్టపరిచే దిశగా సాగింది. ఈ ఆపరేషన్ వివరాలను నేరుగా కర్రెగుట్ట ప్రాంతానికి వచ్చిన ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్కు CRPF అధికారులు తెలియజేశారు. భద్రతా చర్యల్లో భాగంగా కర్రెగుట్టల పైభాగంలో త్వరలో CRPF base camp ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ క్యాంప్ ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో సులభంగా స్పందించగల కేంద్రంగా ఉపయోగపడనుంది. ఈ సందర్భంగా భద్రతా బలగాలు ఇప్పటి వరకు మావోయిస్టుల నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు, డాక్యుమెంట్లు, బంకర్ల వివరాలు ఆధారంగా మరిన్ని గుట్టలు విప్పే దిశగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. 9 రోజుల పాటు పనిచేసిన బృందాన్ని అధికారులు తిరిగి పిలిపించగా, తాజాగా మరో టీం రంగంలోకి దిగి కొనసాగుతున్న భద్రతా చర్యలను ముమ్మరం చేస్తోంది.